హలో అండి, welcome back to our my channel Bhuvana vlogs. So ఈ రోజు అయితే మేము మురారి మూవీకి వచ్చాం. రచ్చ రచ్చ చేసాం, మామూలుగా లేదు చూడండి. అందరికీ అసలు అనుకున్నది ఒకటి, అయ్యింది ఒకటి.
ఏమైందిరా?
జస్ట్ ఎంజాయ్ అని అనుకున్నాము, 100% ఎంజాయ్ చేసాము. 1% అనుకున్నాము, అసలు రచ్చ రచ్చ డాన్స్ మామూలుగా లేదు.
అరే, 100%ఏనా?
100.
సారీ, 100 కాదు గైస్, 100 క్యూబ్.
క్యూబ్. చూడండి, వీళ్ళందరి కళ్ళు మా దగ్గరే ఉండి అంత ఇదిగా డాన్స్ వేసాం, మామూలుగా లేదు. మాకంటే చాలా హ్యాపీగా ఉంది.
ఎవరు ఫ్యాన్స్?
చేయలేదు.
సో ఫైనల్ ఏంటంటే అందరికీ ఒక డ్రీమ్ ఉంటది కదా, థియేటర్లో first day first show full రచ్చ చేయాలని. సో ఈ రోజు అయితే మేము సక్సెస్ఫుల్లీ కంప్లీట్ చేసాం విత్ my EDS rowdies.
మామూలుగా లేదు అసలు, రచ్చ
This KD, KD number 1.
మేమందరం రచ్చ రచ్చ చేసాం. మా ఫ్రెండ్ గైస్ చాలా అందంగా ఉంటుంది. పడినోళ్ళంటే ఎవరు ఉండరు.
పర్లేదు.
Hello guys. మీకు అసలు ఈ మూవీ చూసిన వాళ్ళకి ఫీలింగ్ చాలా హ్యాపీగా ఉంటుంది. నాకంటే ఎప్పుడెప్పుడు పెళ్లి చేసుకుంటాను అన్న ఫీలింగ్ వచ్చింది. కస్తూరిలా మరి నిన్ను.
అక్కడ సెల్ఫీస్ అక్కడ.
సో ఇది గైస్, మామూలుగా లేదు. సో గైస్, ఫైనలీ అయితే మా మూవీ అయిపోయింది. అయిపోయింది, అసలు మామూలుగా కాదు. స్టేటస్ అలా పెట్టాము, అలానే రచ్చ రచ్చ అసలు చూడండి. హే గైస్, ఫైనల్గా మూవీ అయిపోయింది, అందరూ వెళ్ళిపోతున్నారు. Vlog, vlog, vlog. So మేమైతే వెళ్ళిపోతున్నాం. మా బ్యాచ్ సాత్వి. సో గైస్, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసాము. అండ్ చాలా అంటే చాలా, అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అంత మంచిగా ఎంజాయ్ చేసాము. ఇది అందాలంట. సో ఇది గైస్, అందరూ వస్తున్నారు.
హాయ్ గైస్, మూవీ అయితే చాలా బాగుంది. చాలా అంటే చాలా.
నాకంటే ఈ మూవీ చూసాక ఎప్పుడెప్పుడు పెళ్లి చేసుకుంటాను అన్న ఫీలింగ్ వచ్చింది నిజం చెప్పాలంటే. కస్తూరిలా మరి నీ నుదుటనే చేరి కడుదాకా తోడుండనా. సో అది మాకంటే మా ఇద్దరికి ఫీల్ అలా అనిపించింది గైస్. సో ఇది చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం.
हो गया सब बंद करो.
సో వెళ్ళిపోతున్నాం గైస్ ప్రజెంట్ ఇప్పుడైతే మేము మంచిగా. సో మా వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు, మళ్ళీ తీస్తాను. సో ఫైనలీ అయితే బయటకు వచ్చేసాం గైస్. సో చూడండి, వీళ్ళందరూ మూవీకేనంట వచ్చేవాళ్ళు. సో వెయిటింగ్ అనమాట ప్రజెంట్. ఇప్పుడే మేము వచ్చేసాం బయటికి. గా బయటకు వచ్చేసాం గైస్. సో ఇదంతా ఫుల్గా ఏమంటారు, ట్రాఫిక్ అనమాట. సో అందుకారణంగా తీసుకోలేదు. రోడ్డు మొత్తం.
చెప్పండి.
Hi hi hi.
రోడ్లో మా వ్లాగ్.
ఇంకా నా లైఫ్ మొత్తం హోల్ చేసింది ఇంకా.
ఇలా ఇలా ఇలా.
అలా అంటావేంట్రా మామ? సో ఇది గైస్ మూవీ అంటే చాలా అంటే చాలా బాగుంది.
ఉత్తినే గైస్, ఏం నమ్మకండి.
ఎప్పుడో చూసేసాం, బట్ ఫ్రెండ్స్ తో చూసిన ఫీల్ వేరు కదా. సో ఇది అనమాట. మాకంటే చాలా బాగా అనిపించింది, అనుకున్న దానికన్నా మంచిగా ఎంజాయ్ చేసాం.
ఎక్కువ lots of enjoy after a long time బాగా ఎంజాయ్ చేసినాం.
అసలు డాన్స్ అంటే మాదే మాదే డాన్స్.
ఫుల్.
మరి ఏమైంది నాకు?
ఏం కావాలి?
ముద్దు కావాలంట గైస్ దీనికి.
ఓకే ఓకే.
సరిపోయిందారా నీకు?
ఈరోజు మా ఇద్దరిది
ఓ ఇక ఈ రోజు థియేటర్లో వీళ్ళిద్దరికి పెళ్ళయింది.
ఏ యాక్చువల్లీ థియేటర్లో మా ఇద్దరికి మ్యారేజ్ అయిపోయింది.
సో భోజనాలకి రండి మీరు అంతే, లంచ్కి.
రా.
అవే అవే
సో గాయస్ వీళ్ళందరూ మా ఈడియట్స్ అనమాట, ఓకేనా? సో మిగతా వ్లాగ్ మేము చూపిస్తాం.
దాన్ని చూపి
అంజలి తన పేరు.
సైలెంట్ సైలెంట్.
అమ్మ రోడ్ గాయస్, ఇంక ఇదంతా రోడ్డు కదా, మిగతా వ్లాగ్ మేము తర్వాత కంటిన్యూ చేస్తాం, ఎక్కడికి ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది.
ఇదంతా మాదే గాయస్, ఈ రోడ్ అంతా మాదే guys.
సో రోడ్డు మాదే, కానీ మనుషులు మాకు ఇవ్వరు కదా రోడ్డుని.
మనుషులే మా మనుషులు కాదు.
రోడ్డు అంతా మాదే, వీళ్ళంతా మా ఫ్రెండ్స్, ఓకేనా? సో మీకు ఎంటర్టైన్మెంట్ కావాలంటే ఫుల్గా ఇస్తారు, నైట్ అంతా
అంటే
Like,
ఇస్తారు, ఒంటి
గాయస్
share, comment and subscribe.
గంట ఇస్తారు. So నా ఛానల్ ఫస్ట్గా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
Bhuvana vlog.
సో మీ అందరికీ తెలుసు కదా bhuvana vlogs. So మిగతా వీడియోస్ అన్నీ చూడండి, మీకు పెడతాను నేను ఎలా ఉంది ఏంటి, మేము ఎలా ఎంజాయ్ చేసాం ఏంటి, వీళ్ళంతా మా వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నీ కూడా ఒక్కటి కూడా మిస్ చేయకుండా మీకు పెడతాం అనమాట. ఇది గైస్ చూస్తూ ఉండండి.
ఏ గుద్దేసుకుంటా.
ఏం లేదు
గైస్ మ్యాటర్
కొత్త ఫోన్
గైస్, ఏం లేదు.
ఏమిటంటే మా ఫ్రెండ్ది కొత్త ఫోను, మీరు ఎప్పుడు చూసి ఉండరు మేబీ నాకు తెలిసి.
కొందరా, కొత్త ఫోన్, కొత్త ఫోన్ కొంది.
కొత్త ఫోన్ అండి, ఎప్పుడైనా చూసారా మీరు? సో ఇప్పుడైతే మేము మూవీ చూసేసి బయటకు వెళ్తున్నాం, నడుచుకుంటూ వెళ్తున్నాం స్లోగా. వీళ్ళందరూ మా ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి.
అందరు ముందరే
ఇంకేంటి గైస్ మరి విశేషాలు, అందరూ తిన్నారా? సో ఇంకా మ్యాటర్
ఏందిరా
ఏం లేదు.
ఏందిరా ఇది భోజనం అంటే మా బాబు చూసారంటే ఎత్తారా అంబల వాళ్ళు.
అరే దాన ధర్మ ఏదో అంటారు కదండి, దానం చేస్తుంది మా అమ్మాయి.
అరే నువ్వు కూడా
ఇది రోడ్డు, వీళ్ళు మనుషులు.
పుష్ప ప్లాజా కాదు.
సో ఇది గైస్ మ్యాటర్ అయితే. సో మిగతా వీడియోస్ ప్రతిదీ పెడతాను, ఫుల్గా తీయలేకపోవచ్చు మేబీ నాకు తెలిసినంత వరకు అయితే. సో మేము రోడ్లో ఉన్నాము, ఇప్పుడే మూవీ అయ్యింది. ఇది ఈడేదో ఒక కొత్త సొక్క వేసుకున్నాడు గైస్, రంగు రంగుల సొక్క అంటారు కదా అలాగా. Guys south India shopping mall లో ఉన్నాం, బయట ఉన్నాం. రూపాయి వేస్తారా ఎవరైనా? ఏంటండి మాకు తెలీదు.
బాబా నాకు రాదు.
ఇలాంటివన్నీ మాకు అసలు ఏమి రావు గైస్, ఏమి రావు.
చా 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 చా.
అదేదో స్టెప్ వేయాలంతే గాయ్స్. ఇలా
హాయ్ గాయ్స్.
హే గాయ్స్, బాబో ఎండ మిట్ట మధ్యాహ్నం గాయ్స్, ఎండ అండి బాబు, ఎండ మామూలుగా లేదు. ఈ ఎండలో నడిపించేస్తున్నారు మమ్మల్ని.
ఏ ఈ జల్లు
సో గాయ్స్ ఎండ బాబో మామూలుగా లేదు, నడిపించేస్తున్నారు మమ్మల్ని. ఏంటండి బాబు మాకు ఈ కర్మ.
కాదు, మన వాళ్ళు ఎలా అంటే శ్రవణ్ కప్పుకుంటున్నా
సో ఇప్పుడైతే ఎండలో నడుస్తున్నాం గాయ్స్.
అది.
ఎప్పుడెప్పుడు వెళ్తామా అన్న ఫీల్ వచ్చేస్తుంది నాకంటే. సో వెళ్ళాలి, రోడ్లో నడుస్తున్నాం అనమాట.
మటా మడా.
మాట.
హాయ్ గాయ్స్, ఎండ చాలా.
సో ఇది వెళ్తున్నాం. రోడ్లో వీడియో తీసుకుంటే బాగోదు, ఏదో ఒకటి గుద్దుకొని వెళ్ళిపోద్ది, ఎవరైనా తిట్టినా తిట్టేస్తాడు.
హాయ్,
సో ఫైనల్ గా
ఇది ఒక వేస్ట్ ఫెలో గైస్. దీనికి నేను ఒక waste fellow guys.
thank you guys. Waste కి డబుల్ వేస్ట్ కలిస్తేనే కదా అసలైన వేస్ట్ అవ్వదు.
మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే మిమ్మల్ని తీసుకొచ్చేది ఇక్కడికి.
లేని సాంగ్స్ కూడా డాన్స్ చేసాం మేము, అది గ్రేట్.
చూసుకో.
అవునవును, సబ్స్క్రైబ్ కరో, సబ్స్క్రైబ్ ఓకేనా? మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే ఇది ఇక్కడ ఉన్న పోలీస్ స్టేషన్ తీసుకొచ్చేస్తాం, ఏదో కేసు పెట్టేస్తాం అనమాట మీ మీద.
Subscribe to our channel.
So guys final అయితే బాబు నడుస్తున్నాము, ఎంత నడిచినా రావట్లేదు. పుష్కర్ ప్లాజా అంట, ఇదే ఏదో చల్లగా బాగుంటది గైస్ మొక్క. సో ఇది రోడ్లో వెళ్ళొచ్చే వాళ్ళందరూ మమ్మల్నే చూస్తున్నారు. సో చూస్తూ ఉండండి, నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తా. రోడ్లో టాస్కులు చేయకూడదు గాయస్. చేసాం తెలుసా మేము ఈ రోజు full matching, green green, black black, white white. అంటే వైట్ అంటే షూస్ వేసుకున్నా, ఇదిగో గ్రీన్ అంటే కొంచెం కలిసింది, అండ్ వైట్ అంటే షూ అనమాట. చూపిస్తాను. నడుస్తున్నాం. ఇదిగోండి నేను, నాగపండు, సింహ అండ్ మా ఓళ్ళు అందరం నడుస్తున్నాం అనమాట. సో చూడండి రోడ్డు మొత్తం మేమే గాయస్. చూసే వాళ్ళందరూ వీళ్ళు ఎవర్రా బాబు ఎక్కడి నుంచి వచ్చారు అని అనుకుంటారు. సో ఫైనలీ అయితే మేము ఇలా నడుచుకుంటూ పుష్కర్ ప్లాజాకి వెళ్తున్నాం, దగ్గరకు వచ్చేసాం అనమాట. సో ఇది గాయస్. ఇంకా ఏంటి మరి, అసలు ఆ మూవీకి వెళ్ళండి, మురారి మూవీకి వెళ్ళండి, చాలా అంటే చాలా బాగుంది, అసలు మామూలుగా లేదు. అది ఓల్డ్ మూవీ అయినా సరే చూసాము, మళ్ళీ ఎందుకు చూసామంటే ఫీల్ వేరు కదా, అది అనమాట. సో చూడండి అందరూ స్మార్ట్ బజార్ దగ్గరలోకి వచ్చాం గైస్. స్మార్ట్ బజార్ ఎవరైనా వెళ్తారా?
By walk.
Yes, వీళ్ళిద్దరు లవర్స్ గైస్. చూస్తూ ఉండండి, ఇదేదో బడ్డీ షాప్, ఒక చెట్టు మాకు నీడనిచ్చింది అనమాట. ఫుల్గా ఎండ ఉంది, దొరికింది. సో ఇది గైస్.
వస్తుంటే దొరికింది, అది ఏంది అది ఏంది అంటుంది.
అరే పచ్చాకు వేసుకుంటే పెళ్ళి అవుదంట్రా.
మల్లరి మా సందర్లో చూడండి, అసలు రోడ్డు అని కూడా చూడకుండా రెచ్చిపోతున్నారు ఒక్కొక్కరు. మామూలుగా కాదు, రెచ్చిపోతున్నారు గాయస్ అసలు అందరూ కూడాను, నాతో సహా అందరూ రెచ్చిపోతున్నారు. నేనే రెచ్చగొట్టేస్తున్నాను అందరినీ.
అందరికంటే నిన్ను సారంగి.
సో ఇదంతా రోడ్డు, ఇంకెంత దూరం నడవాలండి బాబు రా. పాపం మా ఫ్రెండ్ నడవలేకపోతుంది. ఎంతెంత దూరం, ఎంతెంత దూరం,
ఇంకా చాలా చాలా దూరం,
ఎంతెంత దూరం,
చాలా చాలా దూరం.
అదే అండి, విన్నారు కదా, చాలా దూరం అంట. చూడండి, ఎంత దూరం అయినా సరే సిగ్గు లేకుండా నడుచుకొని వెళ్తున్నాం ఎండలో. పుష్కర్ ప్లాజా కంటే వచ్చేసాం ఫైనలీ. సో ఇక్కడ ఎంజాయ్ చేసి వెళ్ళిపోతామండి మేము, మంచిగా ఎంజాయ్ చేస్తాం ఇప్పుడు.
ఏడకు సార్ వెళ్ళేది మీరు?
ఇంటికి.
ఎవరండి సార్?
ఇంటికి అండి మేము వెళ్ళేది.
కోనేరతు.
ఆ?
చెక్క చెక్క.
సో గాయస్, మా ఫ్రెండ్ ఏదో చెప్పొద్దంట.
బ్రో, ఇది ఖాళీ బ్రో.
పుష్కర్ ప్లాజాకి వచ్చాము. ఇక్కడ రీల్స్ అవన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి చూడండి, అంత ఖాళీగానే ఉంది. సో ఫస్ట్ అయితే పుష్కర్ ఎక్కడికి వెళ్దాం? పుష్కర్ ఘాట్కి వెళ్తాం గైస్. ఇది పుష్కర్ ప్లాజా. సో ఇది చూస్తూ ఉండండి, చాలా బాగా పడతాయి ఇక్కడ ఫోటోషూట్కి వస్తాయి కనుక. ఇదంతా రాజమండ్రి ఏరియా అండ్ మామూలుగా ఉండదన్నమాట ఫోటోషూట్ అంటే. సో అందరూ మమ్మల్ని చూస్తున్నారు, వింత వింతగా చూస్తున్నారు. ఏంటో వీడియోస్ తీసినా వింతగానే చూస్తారు, ఫొటోస్ దిగినా వింతగానే చూస్తారు, ప్రతిదీ వింత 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 వింతగానే చూస్తారు. అదేంటి గాయస్ బాబు, ఇంకా అలాంటప్పుడు మేము వీడియోస్ ఎలా తీసుకుంటాం? నేను యూట్యూబ్లో సక్సెస్ అవుతే గనుక. ఇక్కడ చూడండి ఎలా ఉన్నారో పాపం, అంటే ఫ్యామిలీ లేని వాళ్ళు, వీళ్ళు వాళ్ళు అనాథలు అందరూ ఉన్నారు కదా, వీళ్ళకి ఫుడ్ డొనేట్ చేస్తాను నేను యూట్యూబ్లో సక్సెస్ అవుతే. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడాను నేను డొనేట్ చేస్తాను అనమాట ఫుడ్. సో ఇది వాళ్ళకి నేను ఏదో ఒకటి చేస్తాను నా తరపున సక్సెస్ అవుతే. సో చేయాలి కదా, అది నా డ్రీమ్ అనమాట. నార్మల్గా ఉన్నదే చిన్న ప్లేసు, ఆ ప్లేస్ని కూడా మా ఫ్రెండ్స్ మేము అందరం ఆక్రమించేసి మొత్తం అంతా వీడియోస్ తీసేసుకుంటున్నాం. సో అందరు కూడా కొంచెం డిఫరెంట్గా చూస్తున్నారు మమ్మల్ని, వీళ్ళు ఎవర్రా బాబు ఇంత ఎండలో వీడియోస్ లాగుతున్నారు అని చెప్పేసి. సో ఇది గైస్ చూస్తూ ఉండండి, మంచిగా వీడియోస్ అన్నీ పెడతాను నేను మీకు. అదే శివుని లింగం అంటారు కదా, అది అండి. చూడండి చాలా బాగుంది అసలు, నిజంగా నైట్ టైం చాలా బాగుంటుంది ఇదంతా కూడా. I love Rajamahendravaram కూడా ఇక్కడే ఉంది చూడండి. మీ అందరు ఏదో మూవీ దగ్గర నుంచి నాగార్జున నాగార్జున అంటూనే ఉంది. వీడెవడో కారు వేసుకొని మా ముందుకు వచ్చేస్తున్నాడు. రాజమండ్రి గోదావరి అంటే తెలియని వాళ్ళు ఉంటారు, మేము గోదావరి చూస్తున్నారు కదా ఇది మొత్తం కూడాను.
ఫెస్టివల్ టైమ్స్ అన్నీ వస్తున్నాయి కదా చూడండి. కాంచీపురం వరలక్ష్మి సిల్క్ సారీస్ అనమాట, ముగ్ధ. గాయస్ వీళ్ళు చూడండి, మేము మాత్రం ఎండలో నించున్నాం, వాళ్ళు మాత్రం నీడ దగ్గరికి వెళ్ళి నించున్నారు. ఇక్కడ ఒక షాప్ ఉంటుంది, ఏది పడితే అది తినేయొచ్చు. ఇది టెంపుల్ అనమాట, ఇది షాప్ అనమాట. సో ఇది అండి, ఇది చూడండి మొత్తం మా ఊళ్ళో ఎవరి గోలల్లో వాళ్ళు ఉన్నారు, ఏదో చేసుకుంటున్నాడు. ఏం చేస్తున్నావు? ఇక్కడ ఎవరిదో కారు ఉంటే కారు దగ్గరకు వచ్చి ఆడందరిని కొంచెం సరి చేసుకుంటున్నాడు గాయస్. చూడండి అందగాడు.
ఏంటా
నువ్వేనా ఏంటి? నేను కూడా సరి చేసుకుంటా. సో గాయస్ ఫైనలీ అయితే
కాదు, ఫేస్ బ్లాక్ ఉందా వైట్ ఉందా?
నీ ఫేసా అద్దంలో చూసుకో.
చూడ
బాగున్నావురా, బాగున్నావు, అందగాడివిరా నువ్వు.
ఏ ముసలి వస్తున్నాయా?
నీకా
ఇది నిజమేనా?
ఏదో చెప్తున్నాడు guys.
White hair
karate master తిను. సో గాయస్ ఫైనలీ అయితే ఇంకా వచ్చేసాం, మూవీ చూసి బయటకు వచ్చాము. సో ఇప్పుడైతే ఏం చేస్తాం ఏంటి, రెస్టారెంట్కి వెళ్తాం, ప్రతిదీ మీకు ఏటో చూసి పెడతాను, ఫుడ్ అండ్ ప్రతిదీ కూడా మెన్షన్ చేస్తాను, ఓకేనా?
ఇదా వచ్చే అంకుల్ గారు వెళ్ళిపోతారు.
సో ఇది గాయస్ మా వాళ్ళు నవ్వుతున్నారు. సో వీళ్ళు ఏదో డిస్కషన్ చేస్తా. ఇది ట్రైన్ వెళ్తుంది, గూడ్స్ ట్రైను. నిట్ట మధ్యాహ్నం ఇక్కడ నుంచి ఉన్నాం రోడ్డు మధ్యలో, పుష్కర్ ప్లాజా దాటొచ్చాక పుష్కర్ ఘాట్కి వెళ్ళే దారిలో ఇది రాజమహేంద్రవరంలో అండ్ గోదావరి అనమాట. ఇలా వెళ్తే గోదావరి లోపలికి వెళ్ళలేదు, మేము ఎప్పుడే వెళ్తున్నాం కదా అని చెప్పేసి వెళ్ళలేదు. సో ఫైనల్గా అంటే ఇక్కడ నించున్నాం గాయస్. చూస్తున్నారు కదా ఇదంతా పుష్కర ఏమంటారు పుష్కర్ ఘాట్లో అనమాట ఇదంతా కూడా. చూడండి ఎంత ట్రాఫిక్గా ఉందో. సో చూడండి వాటర్ ఏంటి అసలు, ఇదిగోండి చూడండి. మిగతా వీడియో మేము ఫుడ్కి వెళ్ళాక ఏ రెస్టారెంట్కి వెళ్ళాము ఏంటి అది పెడతాను, చూస్తూ ఉండండి. అంటే వీడియో తీయలేకపోయాము, ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు కదా, కొంచెం ఎంజాయ్ మూమెంట్లో ఉన్నాం అనమాట. కన్యా రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. సో స్టార్టింగ్లోనే మంచి ఫీల్ వచ్చింది మాకు, చాలా పీస్ఫుల్గా కూలింగ్గా ఉంది. మంచి ఎండలో నుంచి వచ్చాం కదా మేము. సో ఇప్పుడైతే మాకు చాలా అంటే చాలా మంచిగా ఉంది. సో లోపల ఫుల్ అయిపోయిందంట, అందుకని చెప్పేసి రిలాక్స్ అవ్వమన్నారు మమ్మల్ని. సో ఇది చాలా అంటే చాలా బాగుందండి లైటింగ్స్ చూడండి. సో గాయస్ ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోతున్నాము. మంచిగా అబ్బా లోపలికి రాగానే మాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది.
తినేవాళ్ళు కూడా తినకుండా మమ్మల్ని చూస్తున్నారు గైస్. సో ఇది ఈరోజు వ్లాగ్ అయితే. ఈ టేబుల్ సెలెక్ట్ చేస్తున్నారు మాకు, అంటే మేము చాలా మంది ఉన్నాం కదా. ఫుల్ ఆకలిలో ఉంటే తిప్పుతున్నారు ఏంటి గైస్ మమ్మల్ని. ఆకలి మీద వచ్చాము, సో పెట్టగానే తినేయాలి అన్నంత ఆరాటంగా ఉంది మాకు. సో పెడితే తినేస్తాం.
మళ్ళీ వాయిస్ ఇస్తావు దీనికి?
ఏమో లోపలికి వచ్చామండి, మాకు ప్లేసెస్ దొరకలేదు. సో అందుకే మళ్ళీ బయటకు వెళ్తున్నాం గైస్. సో ఇది
చేయాలి, తినాలి, ఎంజాయ్ చేయాలి, ఇంటికి వెళ్ళాలి. గొంతు కూడా పని చేయట్లేదు మూవీలో అరిచి అరిచి అరిచి. ఇంకా రేపటికి నా గొంతు పని చేయదు.
అందుకనే. అబ్బా సాంగ్ పిచ్చెక్కిపోయింది, ఎవరెట్టారు?
మిగతా వీడియో అయితే నేను కంటిన్యూ చేస్తాను గైస్, చూస్తూ ఉండండి.
కాదు అన్నయ్య చెప్పారు వెయిట్ చేయమని.
సో ఏం చేయాలో తెలియక పని చేస్తున్నాను గైస్, డబ్బులు జాబ్ చేస్తున్నాను, పేపర్తో తుడుస్తున్నాను అనమాట.
పార్ట్ టైం. ఇదిగో ఇది కూడా.
అడుక్కుంటున్నావా?
చూసారా, ఇచ్చే 1 రూపాయికి ఇంత పని చేస్తున్నాను గైస్. చూడండి, ఫుడ్ తినడానికి వచ్చాం గైస్. తినేసాక మంచిగా వీడియో అప్లోడ్ చేస్తాను.
తీరా అంటే
అంటే అంత లెంత్ ఏమి ఉండదు, ఏమీ అనుకోవద్దు. మా ఫ్రెండ్స్ తో ఉన్నాం కదా, తీసాను.
అదేంటి అలా తీసి
ఫుల్గా తినేయాలి. తినేటప్పుడు ఫుడ్ పెడతాను.
ఒరే మరి
ఓపిక లేదు, నశించిపోయింది. డాన్స్ చేసి
గొడవేంటి? ఎవరు తీసేది?
గైస్, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది.
కాదు, వీళ్ళిద్దరు ఇది ఆ పిల్ల అలా వల్ల మంగళసూత్రం కట్టుకున్నట్టు కట్టేసుకుంటున్నారు.
ఫుడ్ అయితే పెడుతున్నారు. సో వెయిటింగ్ ఇక్కడ. ఫుడ్ వద్దా? సో ఇది చూడండి guys.
Video వద్దా మరి? ఇందులో
అయితే వచ్చింది. చాలా
నా చెవు తాగదు, దాన్ని చంపాలి.
సరే సరే, ఫోటో తీసుకున్నాక చంపుతుంది.
చాలా బాగుంది guys. So ఎవరైనా రాజమండ్రి శ్రీకన్య రెస్టారెంట్ కదా.
టార్చ్ లైట్ ఆన్ చేసి వదిలేసారు.
సో ఫన్ ఫన్ జస్ట్ ఫన్ అండి, నాకు తెలుసు రెస్టారెంట్ నేమ్.
దాన్ని మూసేసావా?
సో వచ్చాము, చాలా బాగుంది. పీసెస్ చూసారా ఎంత పెద్దగా ఉన్నాయి, చాలా వేడిగా కూడా ఉంది, చల్లారాలి.
దుబ్బే నువ్వు అసలు ఇక్కడి నుంచి
నాకు బాగుంది.
సాత్విక్ చూడు.
తింటాను చూడండి.
ఏ అంజలి
తినడం అయిపోయింది గైస్.
ఈసారి మండి ప్లాన్.
సో ఇది నా ప్లేట్, ఫుల్గా తినేసాను, ఆకలి మీద ఉన్నాను. బట్ ఇప్పుడు టైం వచ్చేసి 4 అవుతుంది. సో ఈ టైంకి ఏమి వీళ్ళు ఇంకా తింటున్నారు, తినాలా వద్దా అని చెప్పేసి.
చెప్పుకుంటే సరిపోదా?
దొబ్బేసింది గైస్ షాంపూ సోంపు. ఇంకా చాటుగా వేస్తున్నాడు లోపలికి.
ఇక్కడ దివాన్ చెరువు.
దాబాకి రాకూడదు అమ్మాయిలు.
చాలా.
కిందకి వెళ్ళేలోపు ఉండు.
నేను కిందకి వెళ్ళే వెళ్ళన్నా, ఇక్కడ నుంచి ఫ్లైట్ రాదు, వచ్చి ల్యాండ్ అవ్వదు.
ఫ్రెండ్స్, ఫుల్గా తిన్నాము, ఫుల్గా తిన్నాము అండ్ వెళ్తున్నాము. తిను మా డార్లింగ్ వెళ్ళిపోతుంది ఎదవా.
ఓకే కదా?
ఎక్కడికి? కొంచెం వద్దని చెప్పేసాను. గైస్, వెళ్ళిపోతున్నాం, తినేసి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇప్పుడు పెట్టొచ్చు, ఫస్ట్ బ్యాగ్ కూడా తీద్దామని.
ఇలా ఎలా వెళ్తారా? దూరి.
అరే ఏ వెళ్ళింది, మీరు ఏడండి కూర్చొని.
ఇక్కడ చూడండి దిగుతున్నాడు. గైస్, చూసారు కదా, పుష్కర ఘాట్ అయితే వచ్చేసాం ఫైనల్గా. సో ఇది ఇప్పటివరకు మా ఫ్రెండ్ మీద కోప్పడి ఉన్నాను అనమాట నేను.
తప్పు లేదు, ఉండదు.
నాకు కోపం వచ్చింది. ఇప్పుడు సింహ ఇక్కడ దూకుతాడంట, ఈ అబ్బాయి దూకేస్తాడంట, లవ్ ఫెయిల్యూర్ అంటే ఈ అబ్బాయి కూడా బ్రేకప్.
నిన్నే నమ్మి.
చైనీస్ వాడు. అరే నన్ను చూపించరా.
ఎవరికి?
చూపించండి రా, వదిలేకండి రా.
వెళ్ళిపోయాడు కదా.
సో గైస్, చూసారు కదా, ఇప్పుడైతే మేము పుష్కర్ ఘాట్కి అయితే వచ్చేసాము.
ఏం చేస్తావు?
చాలా ప్రశాంతంగా చూసారు కదా ఎంతమంది ఉన్నారు.
ఏం చేస్తావు? చెడగొట్టేస్తావు. ఏం చేస్తావు?
వీడికి బ్రేకప్ అయిందంటే తోసేద్దామని వచ్చాను గోదావరిలో. సో గైస్
రీల్ చేద్దాం.
చేద్దాం చేద్దాం.
అరే స్వాతి మర్దలంట.
చూసారు కదా. చాలా ఈవినింగ్ అయిపోయింది. మేమైతే మళ్ళీ రిటర్న్ పుష్కర్ ఘాట్కి వచ్చాం. ఇక్కడ ఒక 2-3 పిక్స్ దిగేసి మళ్ళీ వెళ్ళిపోదామని చెప్పేసి అయితే మేము పుష్కర్ ప్లాజాకి అయితే వచ్చాము. చూడండి ఈవినింగ్ గాయస్, ఇప్పుడైతే ఈవినింగ్ అయింది. ఇంకా చాలామంది ఫొటోస్ అవన్నీ దిగుతున్నారు. మేమంటే మార్నింగ్ ఎప్పుడో రెడీ అయ్యాం కదా, మాడిపోయిన ఫేసెస్తో ఉన్నాము. అమ్మ బాబాయ్ అందరూ ఫ్రెష్గా ఉంటే మేమైతే చాలా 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 డల్గా ఉన్నాం అనమాట.